హాయ్ అండి, welcome back to my channel Roja smart and sweet. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నాము. చూసారా ఎండుమిరపకాయలు, ఎర్ర మిరపకాయలు. ఏంటి మిరపకాయలు అనుకుంటున్నారా? చెప్పేస్తా. ఇంకేంటంటే మాకు ఎలక్షన్, ఏపీలో ఎలక్షన్స్ కోడ్ రిలీజ్ అయిపోయింది కాబట్టి మాకు ఇంకా వాలంటీర్స్కి అందరికీ, మీకు అందరికీ తెలిసిందే కదా, ఏంటంటే వాలంటీర్స్కి అందరికీ సెలవులు ఇచ్చేసారనమాట. ఒక 3 మంత్స్ పాటు మాకు ఖాళీ. ఇంకా చేసేది ఏముంది, ఖాళీయే కదా, ఎలాగో ఖాళీయే కదా, ఇదన్నా చేసుకుందాం అనేసి అని. ఇంకా ఇది చాలా ఎప్పటి నుంచో తీస్తున్నారు మా వాళ్ళందరూ. ఈ పని ఏంటంటే చాలామంది మా వాళ్ళు మా ఊర్లో ఏంటంటే చాలా ఎప్పటి నుంచో తీస్తున్నారు. ఒక నెల అయిపోతుంది అనుకుంటా, నెల రోజుల నుంచి తీస్తున్నారు. అంటే ఎండాకాలమే వస్తాయి ఇవి, తీసుకొస్తారు ఎండుమిరపకాయలు. లారీ కాదు, వ్యాన్లో తీసుకొస్తారనమాట. ఇంకా ఏంటంటే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి మర్చిపోకుండా. ఇంకా మ్యాటర్లోకి వెళ్తే ఏంటంటే ఇవి తీస్తే ఒక బస్తాకు వచ్చేసి ఈ మిరపకాయలు సైజ్ చూసారు కదా, అంతే అలా ఉంటాయి. ఇంకా చిన్న చిన్నవి కూడా ఉంటాయి మధ్య మధ్యలో చాలా. ఇంకా అంటే అవి ఇవి కలిపి ఉంటాయి కదా, ఒకే సైజ్ అని నేను కాదు. ఇంకా స్టార్టింగ్లో అయితే ఇంకా చిన్న సైజు తీసుకొచ్చేవాళ్ళంట, ఇప్పుడు కొంచెం పర్వాలేదు, నేను తీసుకున్నాను అన్నాను కదా, ఈ సైజులో ఉన్నాయి. ఇంకా ఏంటంటే ఎండలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇవి బాగా ఎండకి బాగా ఎండిపోయి బాగానే వచ్చేస్తున్నాయి తొందరగా. స్టార్టింగ్లో అయితే చాలా గట్టిగా ఉండేయంట ముచ్చుకలు, పచ్చి పచ్చిగా వచ్చేవి కాదంట. ఇంకా ఏంటంటే ఇవి ఎలా ఇస్తారు ఏంటి, డబ్బులకి ఎంత ఇస్తారు, బాగా వస్తాయా, ఇది తీసినందుకు బాగా సంపాదిస్తున్నారా అని కమెంట్ చేస్తారేమో. వీటికి ఎంత వస్తాయి అని అంటే బస్తా నేను లాస్ట్లో చూపిస్తాను మీకు. బస్తాలు అటు సైడ్ ఉన్నాయి, నేను ఇటు సైడ్ కూర్చున్నాను. ఇటు ఎండ లేదు, కొంచెం నీడగా ఉంది, గాలేస్తుంది అనేసి ఇక్కడ కూర్చున్నాను అనమాట. ఎంత అంటే 11 కేజీల 300, 200, 300, 11 కేజీల 300 గ్రాములు అంట, 200 గ్రాములు, 11 కేజీల 200 గ్రాములు అంట ఇది బస్తాకు వచ్చేసి. 11 కేజీలకు వచ్చేసి అంటే ఈ ముచ్చుకలు తీసేస్తాం కదా, తీసేసిన తర్వాత కరెక్ట్గా 10 కేజీలు రావాలన్నమాట వాళ్ళకి. మనకి ఇచ్చినప్పుడు వాళ్ళు కొలుచుకోరు, వాళ్ళు తీసుకునేటప్పుడు కొలుచుకుని తీసుకుంటారనమాట. ఒకవేళ ఏమన్నా తక్కువ వచ్చినా కూడా వాళ్ళు డబ్బులు అయితే కట్ చేసేసుకుంటారు. ఎందుకంటే లేడీస్కి కొంచెం కక్కుర్తి ఎక్కువ కదా, ఇంట్లో కారం ఆడించుకుందాం లేకపోతే తాలింపుకి తీసుకుందాం అనేసి అని తీసేస్తారేమోనని వాళ్ళకి భయం, అందుకని కొలుచుకొని తీసుకుంటారు పాపం. ఇంకా అంటే కరెక్ట్గా వాళ్ళకి 10 కేజీలు రావాలంతే. మరి డబ్బులు ఎలాగ ఎంత ఏంటి ఎంత ఇస్తారు అని అంటే 10 కేజీలు అంటే 11 కేజీలు కదా, 11 కేజీలకు వచ్చేసి 120 రూపీస్ ఇస్తారు వాళ్ళు, అంతే. ఒక బస్తాకు వచ్చి 120 రూపాయలు వస్తాయి. మా వాళ్ళు తీస్తారు మరి, మా ఊర్లో చాలా ఫాస్ట్గా తీసేస్తున్నారు అందరూ కూడా <laughs> స్పీడ్ స్పీడ్గా. ఓకే, ఎంత వస్తాయి ఏంట్లే కానీ ఏదో ఉంటాయి కదా డబ్బులు దేనికో దానికి అనేసి అని అందరికీ ఏదో ఆశ అంతే. ఇంక ఎండాకాలం ఎండలోకి వెళ్ళి పనులు చేసుకునే కన్నా ఇంటికాడ ఇలాగేదో చిన్న చిన్నవి చేసుకుంటూ ఉంటే అలాగా ఉప్పులోకి పప్పులోకి ఖర్చులకి పనిచేస్తాయి కదా అనేసి అని ఆలోచిస్తూ ఉంటారు కదా ఆడవాళ్ళందరూ. నువ్వెందుకు తీసుకున్నావు తాలింపులకే కత్తి అంటే కత్తిరెట్టి కట్ చేస్తావు కదా అని అంటారేమో. నేనేంటంటే ఇందాక చెప్పినట్టు ఖాళీయే కదా ఈ 3 మంత్స్, ఏదో కొంచెం ఇంట్లో ఖర్చులకి గట్టా వస్తాయి కదా తీసుకుంటే అనేసి అని నేను కూడా వేసుకోవడమే ఫస్టే 5 వేయించేసుకున్నాను అనమాట ఆశ దరిద్రానికి వేసుకున్నాను. మా తాత నేను ఉంటాం కదా, ఇద్దరం తీసేద్దాము చిన్నోడు పడుకున్నప్పుడు. లేకపోతే మా చిన్నోడు మీకు చెప్పలేదు, ఈ మధ్యకాలంలో అంగన్వాడికి వెళ్ళిపోతున్నాడు. అంగన్వాడికి వెళ్ళిపోయి అంటే 11, 11:30కి అలా వెళ్తాడనమాట. 11:30కి అలా వెళ్తాడు. వెళ్ళి అక్కడ అన్నం పెడతారు కదా అంగన్వాడీలో, తినేసి అప్పుడు వచ్చేస్తాడు. అంతకంటే ముందు వెళ్తే కనుక గమ్మున వచ్చేస్తాడు అనమాట. సరే ఇద్దరం తీద్దాం అనేసి అని ఎక్కువ వేయించుకున్నాము. కానీ నాకు ఫస్ట్ ఏంటంటే వేయించుకున్న తర్వాత రెండు <laughs> ఫస్ట్ రోజే కొన్ని అన్ని తీసాను. కొన్ని అన్ని తీసినప్పటికీ నాకేంటో తెలియదు, అంటే వెదర్ బాగా హాట్గా ఉండడం వల్ల లేకపోతే ఎందుకో తెలీదు, ఫుల్గా జలుబు చేసేసి ఫుల్గా చలి జ్వరం కింద వచ్చేసింది అనమాట. అలా నేను 2 రోజులు తీయలేదు ఏమీ. మా తాత అయితే తీసాడు, ఒక బస్తాలో సగం తీసేశాడు. నేను సిక్ అయ్యి కోలుకునే లోపు. తర్వాత మా తాతకి ఏమైందంటే మా తాతకి మెల్లగడం స్టార్ట్ అయిందనమాట. ఇంకా తాత నువ్వు వద్దులే తీయొద్దులే అనేసి అని ఆపించేసాను. సర్లే నేనే ఏదోలాగా తీద్దాం అనేసి అని ఇంకా హాఫ్ ఫినిష్ చేశాను, ఇంకొకటి స్టార్ట్ చేశాను. ఇంకా ఇవి మిగిలాయి అనమాట. మొత్తానికి 2 తీసాను. వాళ్ళు ఏంటంటే ఎవ్రీ సండే వస్తారు, సండే వేసేసి వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ సండే వస్తారనమాట. అలాగా 1 వీక్కి మళ్ళీ వస్తారు వాళ్ళు. వాళ్ళు వచ్చేలోపు మనం ఎన్నైతే తీసుకుంటామో అన్నీ చేసేసి వాళ్ళకి ఇచ్చేయడమే. వాళ్ళు డబ్బులు ఇచ్చేసి మళ్ళీ ఇంకో కొత్త తీసుకొస్తే కనుక అవి ఇచ్చేసి మళ్ళీ వెళ్ళిపోతారు. అలా ఉంటుంది వాళ్ళతోటి వ్యాపారం. work from home అనమాట ఇది. <laughs> అలా ఉంటుంది. ఇంకా ఎన్ని తీసావు ఏంటి ఇంత సోది చెప్తున్నావు అంటారేమో, 2 తీసాను ఆఖరికి, <laughs> వారానికి 2 అయినాయి అంతే. ఆ రెండోది ఇది, ఇన్ని ఉన్నాయి ఇంకా అంతే. ఇవి తీసేస్తే 2 బస్తాలు కంప్లీట్గా తీసేసినట్టు నేనైతే.
ఇంకా ఈ మిరపకాయలతో అంతే. ఇంకొకరు కమెంట్ ఏదో చేశారబ్బా, దిమ్మ తిరిగిపోయింది అనమాట నాకు. ఎందుకు ఇంత కష్టపడుతున్నావు ఒక్కదానివే, మంచిగా రెండో పెళ్ళి చేసుకోవచ్చు కదా. నా తిప్పలేమో నేను పెడతాను, మీకు ఎందుకండి నా గురించి వీడియోలు పెడితే ఏదేదో కమెంట్స్ చేస్తారు. నేను ఆల్రెడీ చెప్తా ఉన్నాను చాలాసార్లు. కామెంట్ చేసే వాళ్ళు కూడా ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, ఓల్డ్ వీడియోస్ చేస్తారనమాట, ఓల్డ్ వీడియోస్ కింద చేస్తారు కమెంట్స్. సరేలే మీరు మంచి కొద్దే చెప్పారో దేని కొద్దే చెప్పారో, నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను నేను క్లియర్గా, అది మ్యాటరు. ఇంకా ఓకే, ఇవి ఇంకా తీసుకుంటూ ఉంటాను నేను. ఇంకా మీతో మాట్లాడుతూ ఉంటే అలా గడిచిపోతూ ఉంటాయి, టైం అంతా గడిచిపోతూ ఉంటుంది, మళ్ళీ మీకు బోర్ కొడుతుంది కదా. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీక్ తీసుకుంటావా ఇవి ఇచ్చేసిన తర్వాత అని అడుగుతారేమో, ఆ ఒక్కటి అడగండి, ఎందుకంటే నాకు ఇవి తీస్తుంటే దగ్గు వచ్చేసి రొంపట్టేస్తుంది అనమాట. వెంటనే రొంపట్టేసి దగ్గు వచ్చేసి ఈ తలంతా లాగేస్తుంది నాకు, అందుకనేసి ఇంకా తీయకూడదని అనుకుంటున్నాను నేను. ఒక్కొక్కసారి కమెంట్ చేస్తారు కొంతమంది, అంటే కొన్ని వీడియోస్లో ఒకలా ఉంటుంది మీ లాంగ్వేజ్, ఇంకో కొన్ని వీడియోస్లో కొంచెం వెరైటీగా ఉంటుంది అనేసి అని అడుగుతారనమాట. అది ఏంటంటే హైదరాబాదును పల్లెటూరు మిక్సింగ్ అనమాట. అందుకనేసి అని ఎక్కడ ఎలా మాట్లాడాలో అలాగా వచ్చేస్తూ ఉంటుంది. ఇలాగా కొంచెం ఫ్రీగా కూర్చొని తాయితీగా మాట్లాడినప్పుడైతే ఇలాగ ఒరిజినల్ లాంగ్వేజ్ వచ్చేస్తుంది అనమాట, పల్లెటూరి భాష అంతే. Thanks for watching, bye bye. మళ్ళీ ఇంకొక వీడియోలో మీతో మాట్లాడతాను. బాయ్.